హలో హాయ్, చాలా శారీస్ గురించి ఎక్కువగా అడుగుతూనే ఉంటారండి నన్ను.
మల్బరీ సిల్క్ అడుగుతున్నారు కదా.
మన దగ్గరికి ఎంత స్టాక్ వచ్చినా అయిపోతుంది అనమాట. అవైలబుల్ ఉన్న శారీస్ అయితే చూపిస్తున్నానండి. Just only 350 free shipping. ఇది ఒకటి zigzag lines, navy blue colour. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే తీసేసుకోండి, పిక్ చేసుకోండి, వెంటనే అయిపోతాయండి. సో ఇదొకటి మనకి వచ్చేసి కొంచెం గోల్డెన్ కలర్, కింద వచ్చేసి మనకి ఒక ఇక్కత్ టైప్ లో వస్తుంది అనమాట. చాలా బాగుంది ఈ కలర్ కూడా, నాకైతే బాగా నచ్చిందండి. Just only 350 free shipping. Green లో రెండు ఉన్నాయి, నచ్చితే తీసుకోండి. ఓకే, గ్రీన్ బయట ఇంకా బాగా బ్రైట్ ఉంటుందండి. సో అలానే పింక్ కలర్, పింక్ కలర్ కూడా చాలా బాగుందండి. సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ అనమాట. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది మీరు. చాలా మెత్తగా ఉంటుందండి క్లాత్ అయితే, ఎన్నిసార్లు ఉతికినా కానీ అలానే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. సో ఎవరైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. బాయ్. హలో అండి, హాయ్. చాలా మంది అడిగారు కదా ఈ చీర ఒకసారి మాకు ఓపెన్ చేసి చూపించండి అని చెప్పి చాలా మంది అడిగారండి. సో అందుకే నేను ఒకసారి ఓపెన్ చేసి బ్లౌజ్ అది మొత్తం కూడా షేర్ చేస్తాను మీకు. సో మీకు ఓపెన్ చేసిన వెంటనే అర్థమైపోయి ఉంటుందండి. చీర మనకి ఇలా ఉంటది అనమాట. ఓపెన్ చేస్తే మొత్తం మళ్ళీ ఫ్లవర్స్ వస్తాయి. ఒక మంచి కాటన్ క్లాత్ లో బ్లౌజ్ అయితే వస్తుందండి. ప్లెయిన్ వస్తుంది మనకి, ప్రతి చీరకి ప్లెయిన్ వచ్చేస్తుంది. సో ఇదిగోండి చీర మొత్తం ఇలా ఉంటది అనమాట. మంచి ఆర్గాంజా క్లాత్ అండి, వైట్ కలర్. సో మనకి పళ్ళు వచ్చేసి చూడండి ఎంత బాగుందో. సో ఇట్లాగే మనకి దీంట్లో కొన్ని కలర్స్ అయితే వస్తాయన్నమాట. జస్ట్ ఓన్లీ 650 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అన్నమాట. ఇదొకటి, ఇదొకటి. ఇది కూడాను మనకి సేమ్ బ్లౌజ్ వస్తుందండి, దీంట్లో మాత్రం కాంట్రాస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఇదొక కలర్ ఓపెన్ చేశాను. సో ఓపెన్ చేసే ముందు ఫస్ట్ మీకు కలర్స్ షేర్ చేస్తానండి. ఇది ఒక మెత్తటి పట్టు చీర క్లాత్ అండి. కట్టుకుంటే మీరు ఎన్నో వేలు పెట్టి పట్టు చీర కొనుక్కున్నట్టు ఉంటది అనమాట. చాలా చాలా బాగుంటది. సో దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కలర్స్ చూద్దాం. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బాడీ పార్ట్ అండి. ఇది ఒక కలర్. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మంచి రాయల్ బ్లూ, నెక్స్ట్ ఒక పింక్ కలర్ కాంబినేషన్, చాలా చాలా బాగుంది. Just only 999 free shipping. So ఇది వచ్చేసి గ్రీన్. ఓపెన్ చేసాను కదా ఆల్రెడీ, నేను ఓపెన్ చేసి పెట్టేశానండి. అయితే చీర ఎలా ఉంటుంది, ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. చాలా బాగుంటది, టజల్స్ కూడా వస్తాయండి మనకి. సో చీర మొత్తం ఇలా ఉంటది. సరే ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ వచ్చేసిందండి, చాలా బాగుంది. సో 1 మినిట్ వీడియో కాబట్టి హడావుడిగా చూపించి, నచ్చితే వాట్సాప్ చేయండి. 999 free shipping. Bye.
Pure పట్టు శారీస్ అయితే తీసుకొచ్చానండి. ఇక్కడ మీకు కలర్స్ అన్ని చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వాట్సాప్ నెంబర్ కూడా ఉంటుంది. ఏదన్నా కలర్ మీకు నచ్చినట్లయితే నాకు వాట్సాప్ చేసేయండి. ఇప్పుడు బోనాలు, నెక్స్ట్ వచ్చేసి మనకి వరలక్ష్మి వ్రతం చాలా వస్తున్నాయి కదా. సో అందుకే కొంచెం మంచి ఐటమ్ అయితే తీసుకొచ్చానండి. Just only 1099 free shipping, AP Telangana free shipping అండి. ఇప్పుడు మెట్రో సిటీస్ ఎక్కడన్నా అంటే బెంగళూరు, చెన్నై ఎక్కడన్నా అయితే ఎక్స్ట్రా 100 రూపీస్ షిప్పింగ్ అయితే పే చేయాల్సి ఉంటుంది. నో సిఓడి అండి, సిఓడి అయితే లేదనమాట. మీకు క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్లోనే మనీ పే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ మీకు ఈ చీరలు కనుక నచ్చినట్లయితే అన్నీ కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వచ్చిందండి. మంచిగా నీట్గా స్టిచ్ చేయించుకోవచ్చు, లేకపోతే వర్క్ చేయించుకోవచ్చు, అంతా మంచిగా చేయించుకోవచ్చు. చాలా బాగుంది. దీంట్లో వచ్చింది 4 కలర్స్ అండి. చాలా స్మూత్ ఉందన్నమాట, గట్టిగా కూడా లేదు, అట్టలాగా కూడా లేదు, చాలా స్మూత్ ఉందండి, చాలా మెత్తగా ఉంది. నచ్చిన వాళ్ళు తీసుకోండి తప్పకుండా.
మన దాంట్లో ఒక కొత్త మోడల్ శారీస్ అయితే వచ్చాయండి. చాలా చాలా బాగున్నాయి నిజంగా. ఎంత బాగున్నాయంటే సో ఇక్కడ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇది వచ్చేసి ఒక సాఫ్ట్ ఆర్గాంజా క్లాత్ వస్తుందండి. మనకి కట్ వర్క్ లేస్ వస్తుంది అనమాట. చీర మొత్తం ఉన్న డిజైన్ చూస్తే మీకు అర్థమవుతుంది. డిజైన్ కానీ కలర్స్ కానీ అన్నీ కూడా ఒక యూనిక్ మోడల్లో ఉన్నాయి. ఎవరైనా నచ్చిన వాళ్ళు కావాలంటే తీసుకోండి, కావాలంటే మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే సరిపోతుందండి. స్క్రీన్ షాట్ దీని మీదకి వచ్చిన బ్లౌజ్ కూడా షేర్ చేస్తాను చూడండి. కానీ నాకు ఎంత నచ్చాయంటే ఈ చీర కలర్స్ అన్నీ అండి, సూపర్ సూపర్ ఉన్నాయి. ఒకసారి ఇక్కడ మీరు చూసినట్లయితే red colour, pink colour, green colour, మెంతి colour, orange colour, blue colour, brown colour. దీని ప్రైస్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరైనా నచ్చిన వాళ్ళు కావాలంటే తీసుకోండి.